పొద్దున్నే అలసటగా, చిరాకుగా లేస్తున్నారా? మీ చేతిలో ఫోన్ లేకుండా మీ రోజుని మొదలు పెట్టలేకపోతున్నారా? ప్రతిరోజు ఒకేలా ఉత్సాహం లేకుండా ఉందా? అయితే వినండి. ఈ రోజు నేను మీకు 5 నిమిషాల లోపు మీ మెదడును, మీ శరీరాన్ని ఒకేసారి ఛార్జ్ చేసే నెంబొకటి మార్నింగ్ రొటీన్ చెప్పబోతున్నాను. ఈ 5 నిమిషాలు మీ జీవితంలోని మిగతా సమయాన్ని ఎలా మారుస్తాయో మీరే చూస్తారు. చాలా మంది పొద్దున్నే లేవగానే ఏం చేస్తారు? ఫోన్ చెక్ చేస్తారు. మెదడు ఇంకా నిద్రలో ఉన్నప్పుడు మీరు ఇతరుల సమస్యలు, వార్తలు మరియు ఇతరుల షెడ్యూల్ను మీ మైండ్లోకి లోడ్ చేసుకుంటారు. దీనివల్ల మీ శక్తి, మీ ఉత్పాదకత అప్పటికప్పుడే తగ్గిపోతుంది. మీరు రోజును కోల్పోతారు. విజయవంతమైన ప్రతి ఒక్కరి జీవితంలో ఒకే ఒక కామన్ విషయం ఉంది: వారి ఉదయం దినచర్య, మార్నింగ్ రూటీన్. ఇది వారికి శాంతిని, పీస్, స్పష్టతను, క్లారిటీ మరియు కార్యాచరణ శక్తిని, యాక్షన్ ఎనర్జీ ఇస్తుంది. మనం ఈ రొటీన్ను 3 సులభమైన, శక్తివంతమైన దశలుగా విభజించాం. ప్రతి దశకు కేవలం 2 నిమిషాల కంటే తక్కువ సమయం పడుతుంది. స్నూజ్ బటన్ను కొట్టకుండా వెంటనే మంచంపై లేచి కూర్చోండి. నిమిషం కూడా ఆలస్యం చేయకండి. మీ పక్కన సిద్ధంగా ఉంచుకున్న ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని తాగండి. రాత్రి అంతా డిహైడ్రేట్ అయిన మీ శరీరం మరియు మెదడుకు వెంటనే శక్తినిస్తుంది. దగ్గరికి వెళ్ళండి లేదా బాల్కనీలోకి అడుగు పెట్టండి. నేరుగా సూర్యుడిని చూడాల్సిన అవసరం లేదు, కానీ సూర్యకాంతి మీ కళ్లపై పడాలి. శరీరం యాక్టివేట్ అయ్యింది. ఇప్పుడు మనస్సు వంతు. కూర్చునే స్థితిలో లేదా మంచంపై పడుకునే కూర్చొని 3 డీప్ బ్రీత్లు మెల్లగా 4 సెకన్ల పాటు ముక్కు ద్వారా ఊపిరి లోపలికి తీసుకోండి. 4 సెకన్లు పట్టి ఉంచి 6 సెకన్లలో నోటి ద్వారా మెల్లగా బయటకు వదలండి. ఈ విధంగా కేవలం 3 సార్లు చేయండి. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. ఆ 1 నిమిషంలో ఈ రోజు మీ జీవితంలో మీరు కృతజ్ఞత చెప్పాలనుకుంటున్న ఒక మంచి విషయం గురించి ఆలోచించండి. అది మీ ఆరోగ్యం కావచ్చు, మీ కుటుంబం కావచ్చు, లేదా నిన్నటి విజయం కావచ్చు. మీరు మీ రోజును ఒత్తిడితో కాకుండా కృతజ్ఞతతో ప్రారంభిస్తే ఆ రోజు మొత్తం పాజిటివ్గా ఉంటుంది. ఇప్పుడు మీ శక్తి మరియు ప్రశాంతతను ఒకే దిశలో ఉంచండి. మీ జర్నల్ను లేదా ఒక చిన్న నోట్బుక్ను తీసుకోండి. ఈ రోజు మీరు ఖచ్చితంగా పూర్తి చేయాలనుకుంటున్న కేవలం 3 ముఖ్యమైన పనులు, 3 మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్స్ మిట్స్ రాయండి. గుర్తుంచుకోండి, 3 మాత్రమే. ఎక్కువ రాస్తే మళ్లీ ఒత్తిడి పెరుగుతుంది. ఈ 3 పనులు పూర్తి చేస్తే మీ రోజు విజయవంతమైనట్లే. ఈ పనులపై మీ దృష్టిని కేంద్రీకరించండి. అంతే.
5 నిమిషాలు ముగిశాయి. మీరు ఈ 5 నిమిషాలను సరిగ్గా ఉపయోగించుకుంటే, మీ శరీరంలో కొత్త శక్తి, మీ మనస్సులో అపారమైన శాంతి మరియు మీ లక్ష్యాల పట్ల స్పష్టత ఉంటుంది. మీరు ఈ రోజు ప్రపంచాన్ని జయించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ 5 నిమిషాల మార్నింగ్ రొటీన్ను ఎంతకాలం ఫాలో అవ్వాలనుకుంటున్నారు? 7 రోజులా? 21 రోజులా? కింద కామెంట్లలో నాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మోటివేషనల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు విజయవంతంగా జీవించండి.